హైదరాబాద్లోని నిజాం రాజ్యంలో పారిశ్రామికీకరణ మూడు దశల్లో జరిగిందనమాట. మొదటి దశ పద్దెనిమిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు, నిజాం దివాన్గా సాలార్జంగ్ ఉన్న కాలం నుంచి మొదటి ప్రపంచ యుద్ధం ఆఖరి వరకు అనమాట. అలాగే రెండో దశ పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు రెండో ప్రపంచ మధ్యకాలంలో జరిగిందనమాట. మూడో దశ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు, అంటే రెండో ప్రపంచ యుద్ధ కాలం నుంచి నిజాం రాజుల పాలన అంతమయ్యే వరకు అనమాట. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో హైదరాబాద్లోని గోదావరి వ్యాలీ రైల్వే లైన్ను మన్మాడ్ కలుపుతూ ఏర్పాటు చేశారన్నమాట. దీనివల్ల ప్రతి దాని అనుబంధ స్పిన్నింగ్ జిన్నింగ్ పరిశ్రమ కూడా నెలకొల్పడం జరిగింది పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో. అలాగే పద్దెనిమిది వందల యాభై డెబ్బై ఏడులో Hyderabad Deccan spinning weaving mills limited కూడా ఏర్పాటు జరిగింది పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో. అలాగే పద్దెనిమిది వందల ఎనభై నాలుగులోని మహబూబ్ షాహీ గుల్బర్గా మిల్స్ కూడా ఏర్పాటు జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఔరంగాబాద్ మిల్స్ కూడా నెలకొల్పారు. పంతొమ్మిది వందల ఒకటిలో నిజాం రాజ్యంలో అరవై ఎనిమిది పరిశ్రమలు ఉండేవన్నమాట. పంతొమ్మిది వందల ఒకటి వరకు నిజాం రాజ్యంలోని అరవై ఎనిమిది పరిశ్రమలు ఉండేవన్నమాట. పంతొమ్మిది వందల పదకొండులోని పంతొమ్మిది ఇరవై రెండు మధ్య పరిశ్రమలు నూట ఇరవై ఒకటి నుంచి నూ రెండు వందల వరకు పెరిగాయి. నిజాం రాజ్యంలో పంతొమ్మిది వందల పదిహేడులో ఇండస్ట్రియల్ ల్యాబొరేటరీ పరిశ ఏర్పాటు కూడా జరిగిందనమాట. పరిశోధన కూడా చేశారు, మొదలెట్టారు. అలాగే ఇండస్ట్రీలు ల్యాబొరేటరీ అలాగే పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలోని కామర్స్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కూడా నెలకొల్పారన్నమాట. నిజాం ప్రభుత్వం పరిశ్రమల అభివృద్ధికి కోటి రూపాయలతోటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఇండస్ట్రియల్ ట్రస్ట్ ఫండ్ కూడా ఏర్పాటు చేసింది. హైదరాబాద్ రాజ్యంలో పారిశ్రామిక వస్తువుల ప్రదర్శన మొదట పంతొమ్మిది శతాబ్దం మధ్య భాగంలో మొదటి సాలార్జంగ్ ప్రధానమంత్రి ఉన్న సమయంలో మొదలైంది. ఉస్మానియా యూనివర్సిటీ గ్రాడ్యుయేట్ అసోసియేషన్ అనే సంస్థ ద్వారా శాశ్వత పారిశ్రామిక వస్తువుల ప్రదర్శన హైదరాబాద్లో పంతొమ్మిది వందల ముప్పై నుంచి ప్రతి సంవత్సరం నిర్వహణ మొదలైందనమాట. చిన్న తరహా పరిశ్రమల ఉత్పత్తి ప్రోత్సాహానికి ఉస్మానియా యూనివర్సిటీ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ అనే సంస్థ ముల్కీ ఇండస్ట్రీస్ అనే పత్రికను కూడా నిర్వహించింది. చిన్న తరహా పరిశ్రమ ప్రోత్సాహానికి కాలేజ్ ఇండస్ట్రీ ఇన్స్టిట్యూట్ను ఉస్మానియా యూనివర్సిటీ గ్రాడ్యుయేషన్ అసోసియేషన్ ఏర్పాటు చేసింది. పంతొమ్మిది ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నాడు నిజాం సాగర్ ద్వారా జరిగే విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం రెండు మిలియన్లు అంటే ఇరవై మిలియన్లు అంటే రెండు రెండు కోట్ల కిలో వాట్స్కి చేరిందనమాట అప్పట్లోనే. పంతొమ్మిది వందల పంతొమ్మిదికి నిజాంలో రాష్ట్ర బొగ్గు ఉత్పత్తి ఎంత ఉండేదంటే ఆరు లక్షల టన్నులు ఉండేది అనమాట. అంతే, నిజాంలోనే రాష్ట్ర బొగ్గు ఉత్పత్తి చాలా తక్కువ అనమాట అప్పట్లో. అలాగే పంతొమ్మిది ముప్పై ఆరుకి నిజాం రాజ్యంలో బొగ్గు ఉత్పత్తి బొగ్గు ఉత్పత్తి కూడా మొదలైంది. అంటే బొగ్గు ఉత్పత్తి మిలియన్ టన్నులు అంటే దాదాపు పది లక్షల టన్నులు జరిగింది. అంటే అప్పట్లోనే ప పంతొమ్మిది పంతొమ్మిది వందల పంతొమ్మిదికి అరవై ఆరు లక్షల టన్నులు ఉంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నాటికి పది లక్షల టన్నులు చేరిందనమాట. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలోని రెండు వందలుగా ఉన్న భారీ పరిశ్రమ సంఖ్య పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నాటికి మూడు వందల ఎనభై ఏడుకి చేరిందనమాట. పంతొమ్మిది వందల ఇరవై ఫిబ్రవరి పద్నాలుగున హైదరాబాద్ లోయర్ ట్యాంక్ బండ్ వద్ద డిబిఆర్ మిల్స్ అనమాట, దివాన్ బహదూర్ రామ్ గోపాల్ మిల్స్ అనే బట్టల మిల్లుని స్థాపించారు. ఇది ఇప్పటికీ ఉంది డిబిఆర్ మిల్స్. అది ముప్పై ఎకరాల దాకా స్థలం ఉంటుంది. ఇప్పుడు పడిపడిపోయిన బూత్ బంగ్లాలా తయారైందనమాట ట్యాంక్ బండ్ దిగువల. ఇది చాలా డెవలప్ చేయొచ్చు ఈ ప్రాంతంలో. అలాగే సింగరేణి కాలరీస్ ముందు తెలంగాణలో బొగ్గు గనులు తవ్వడం హైదరాబాద్ మైనింగ్ కంపెనీ ఒక లండన్ సంస్థ ప్రారంభించింది అనమాట. హైదరాబాద్ మైనింగ్ కంపెనీ అనే ఒక లండన్ సంస్థ ప్రారంభించింది. అంటే సింగరేణి కాలరీస్ అంతకుముందు లేదు, ముందనమాట ఇది. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సింగరేణి కాలరీస్ ఏర్పాటు చేశారన్నమాట. తొలి బొగ్గు గనులు ఖమ్మం జిల్లా సింగరేణి అనే గ్రామంలో బయటపడినందున సింగరేణి కాలరీస్ అనే కంపెనీ పేరు పెట్టారు దీనికి. నిజాం చక్కెర పరిశ్రమ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఏడులో నిజామాబాద్ జిల్లాను బోధనపట్నంలో ఏర్పాటు చేశారు. ఆల్విన్ మెటల్ వర్క్స్ను పంతొమ్మిది వందల నలభై రెండులో నిజాం ప్రభుత్వ industrial trust fund miners Alauddin company ఉమ్మడి భాగస్వామ్యంతో ఏర్పాటు చేశారన్నమాట. ప్రాగ్రా టూల్స్ను పంతొమ్మిది వందల నలభై మూడు మేలో కావాడిగూడలో ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల అరవై మూడులో పాగ్రా టూల్స్ను రక్షణ మంత్రి శాఖకు అప్పగించారు. భారతదేశం స్థాపించిన మొదటి కాగిత పరిశ్రమ మిల్లు ఒకటైన సిర్పూర్ పేపర్ మిల్లు నుంచి పంతొమ్మిది వందల నలభై నుంచి ఉత్పత్తి ప్రారంభమైందనమాట. ఆదిలాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్లో సిర్పూర్ పేపర్ మిల్లు ఉంది. సిమెంట్ తయారీకి పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై పదిహేను హైదరాబాద్లో ఆస్బెస్టాస్ కంపెనీ ప్రారంభించారు. వజీర్ సుల్తాన్ టొబాకో పరిశ్రమను విఎస్టీని తొలుత పంతొమ్మిది వందల పదహారులో హైదరాబాద్లోని విఠలవాడలో ప్రారంభించారు. ఆ తర్వాత విఎస్టీ పరిశ్రమ మోక్షగుండం విశ్వేశ్వర సలహా మేరకు ప్రస్తుతం ముషీరాబాదు ఆజంజాహీ ప్రాంతానికి పంతొమ్మిది వందల పదహారులో తరలించారన్నమాట. పంతొమ్మిది వందల ముప్పై మోక్షగుండం విశ్వేశ్వర సలహా మేరకు రెండు వందల ఎకరాల విస్తృతి కలిగిన ముషీరాబాద్ అజా అజామాబాద్ ప్రాంతాన్ని పారిశ్రామిక స్థాపనకు కేటాయించారన్నమాట. అక్కడ రెండు వందల ఎకరాలు స్థలం అనమాట ఇది. ఈ ప్రాంతం అంతా దీనికి కేటాయించారన్నమాట. అలాగే జిందా తిలిస్మాత్ను పంతొమ్మిది వందల ఇరవైలో హకీం హకీం మహమ్మద్ మొహుద్దీన్ ఫారూఖీ స్థాపించారన్నమాట. హకీం మహమ్మద్ మురికి ఫారూఖీ అనమాట జిందా తిలిస్మాత్ పంతొమ్మిది వందల ఇరవైలో స్థాపించారు. అలాగే వరంగల్ స్థాపించిన పరిశ్రమలో అతి ముఖ్యమైన పరిశ్రమ అజంజాహీ మిల్స్ అనే బట్టల ఉత్పత్తి పరిశ్రమ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఏర్పాటు చేస్తారన్నమాట. State bank of Hyderabad Nizam కాలంలో హైదరాబాద్ స్టేట్ బ్యాంక్ పేరుతో పిలిచేవారు అనమాట. స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ ప్రభుత్వ బ్యాంక్గా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ప్రారంభించారు. బ్రిటిష్ ఇండియా కింద ఉన్న అన్ని సంస్థానాల్లో సొంత కరెన్సీ చలామణి చేసుకునే హక్కు నిజాం రాజ్యానికి మాత్రమే ఉండేది ఆ కాలంలో. దక్కన్ విమాన సంస్థను పంతొమ్మిది వందల నలభై ఐదులో నిజాం ప్రభుత్వం టాటా ఎయిర్లైన్స్ కంపెనీ ఉమ్మడి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది ఈ దక్కన్ ఎయిర్లైన్స్ని అప్పట్లోనే. ఈ విధంగా నిజాం కాలంలోనే ఇండస్ట్రీస్ ఉండేవి అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.